అపోస్తుల కార్యము పదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు ఒకసారి చదువుకుందాం.
ఇటలీ పటాలమనబడిన పటాలములో
ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసర కైసరయలో ఉండెను.
శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి
దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
స్తోత్రం, హల్లెలూయా. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమోన్నతుడా, సర్వాధికారినికే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవా, ఇదిగో నాయన, కుటుంబాలుగా నీ ఆశీర్వాదం పొందుకోవడానికి నీ సన్నిధికి వచ్చి ఉండగా ప్రభువా, ప్రతి కుటుంబమును నాయన మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మీరు దీవించండి. ఈ వాక్యమును నాయన మా హృదయాలలో తేటగా నాతో మాతో మీరు మాట్లాడండి స్వామి, సహాయం చేయండి, దీవించండి, కనికరించండి, ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. మరి మనం చూసిన ఈ వాక్య భాగములో ఒక కుటుంబాన్ని చూస్తా ఉన్నాం. ఏ కుటుంబం ఇది? కొర్నేలి కుటుంబం. ఏ కుటుంబం? కొర్నేలి కుటుంబం. ఆ కుటుంబము ఎలాంటి భయభక్తులు కలిగి ఉన్నారు? ఆ కొర్నేలి ఒక్కడే భయము కలిగి భక్తి కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్నాడా, లేకపోతే కొర్నేలితో పాటు కుటుంబం అంతా కూర్చుందా? అందరూ కూడా కూర్చున్నారు. తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయుచు ఉండువాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మహా గొప్ప తండ్రి. మరి మనము ఎక్కువగా స్త్రీలుగా మనం దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాం. అయితే ఈ దినము మనం ఏం నేర్చుకోబోతున్నామంటే, ఒక కుటుంబానికి మరి యజమానిగా భర్త, యజమానురాలిగా భార్య ఉన్నప్పుడు మరి కుటుంబాన్ని కట్టుకునే బాధ్యత ఒకటి మరి భర్తపై ఉంటుంది, రెండవది భార్యపై ఉంటుంది. ఇద్దరు కూడా కుటుంబాన్ని కట్టుకోవడంలో బాధ్యత వహించాల్సిందే. ఒకరు మరి బాధ్యత వహిస్తున్నారు కదా అని రెండవ వాళ్ళు మరి బాధ్యత విరమించుకొని కూర్చోకూడదు. కానీ దేవుని సన్నిధిలో ఇక్కడ కొర్నేలి భక్తి చేస్తున్నాడు. ఈనాడు చాలా సంఘాలలో ఎలా భక్తి చేస్తారంటే, భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాదు. కొంతమంది అంటారు, నేను వస్తున్నాను కదండి చాలే, నేను ప్రార్థన చేయడానికి వస్తున్నాను కదా, చాలే, మా ఆయన ఇంటి దగ్గర నిద్రపోతూ ఉంటాడు, టీవీ చూస్తూ ఉంటాడు, ఆయన కుదరదులే. కొంతమంది అంటారు పిల్లలు ఎందుకు రాలేదంటే పిల్లలు మాట వినట్లా, వాళ్ళు ఏదో ఇంతసేపు కూర్చోలేరు, వాళ్ళని కూడా వదిలేస్తున్నాం. భర్తని తీసుకురాము, బిడ్డల్ని తీసుకురాము. మరి కొంతమంది భర్తలు ఒక్కళ్ళే వెళ్తారు ప్రార్థనకి, భార్యని తీసుకొని వెళ్ళరు. ఇంటి నిండా పని ఉంటుంది, ఆమె ఎక్కడ వస్తుందిలే, అది ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, వంట చేసుకోవాలి, ఆమె ప్రార్థనకి రాలేదు కదా. ఈ విధంగా మరి ఒకరు వస్తే ఒకరు మందిరానికి రాకపోవడం, పిల్లలు వస్తే తల్లిదండ్రులు రారు, తల్లిదండ్రులు వస్తే పిల్లలు రారు. కానీ ఒక క్రైస్తవ కుటుంబంలో, ఒక క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్న మన కుటుంబాలలో ఎలా ఉండాలి అంటే కుటుంబము కుటుంబముగా దేవుని సన్నిధిలో కనబడాలి. ఇక్కడ కొర్నేలి కుటుంబాన్ని మనం చూసినప్పుడు కొర్నేలి ఒక శతాధిపతి, దేవుని యందు భయభక్తులు కలిగి ఇంటి వారందరితో కూడా ప్రార్థన చేస్తాడు ప్రార్థన చేస్తున్నాడు. ఒకవేళ ఒక దైవ సేవకుడు మన ఇంటికి వచ్చారు, ఒక దైవ సేవకురాలు మన ఇంటికి వచ్చారనుకోండి, మన వరకు ప్రార్థన చేసుకొని పంపించేస్తాం. పిల్లల్ని పిలిచి, ఒకప్పుడు పిల్లల్ని అందరు పిలిచి ప్రార్థన చేయించుకునేవాళ్ళు. కానీ మన వరకు మనం ప్రార్థన చేయించుకోవడం కాదు, మన కుటుంబం అంతా దేవుని సన్నిధిలో కనబడే విధముగా, దేవుని దృష్టిలో కనబడే విధంగా మన బిడ్డలని మనల్ని మనము మలచుకోవాలి. ఒకటి, మనం పిల్లల్ని ఆరో తరగతి ఏడో తరగతి వరకు మనతో పాటు వస్తారు పిల్లలు, మనతో పాటు తీసుకెళ్తాము, మనతో వచ్చి కూర్చుంటారు, పాటలు పాడతారు, సండే స్కూల్ మాటలు నేర్చుకుంటారు, వాక్యం నేర్చుకుంటారు, డ్యాన్సులు వేస్తారు, చక్కగా మరి భయభక్తుల్లో ఉంటారు. ఏడవ తరగతి దాటిన తర్వాత ఎనిమిది తొమ్మిది పది తరగతులకి మరి హయ్యర్ క్లాస్కి వెళ్ళే కొద్దీ దేవుని సన్నిధికి రావడం తగ్గిపోతుంది అనమాట, ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఎందుకు అంటే బయట స్నేహితులు ఎక్కువ అవుతారు, స్కూల్స్లో మరి వాళ్ళు చదువుకునే దగ్గర స్నేహితులు పెరుగుతారు. వారి స్నేహాన్ని బట్టి వీళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు ప్రార్థనకి వెళ్తున్నా <laughs> అంటారు. అనగానే ఆదివారం అంతసేపు ఏం చేస్తావు నువ్వు, అసలు మందిరంకి వెళ్ళి అంతసేపు కూర్చుంటావా? మేము పలానా సినిమాకి వెళ్ళాము, పలానా మరి ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళాము, పలానా గార్డెన్ చూస్తానికి వెళ్ళాము, పలానా పార్కులో ఆడుకోవడానికి వెళ్ళాము, పలానా గ్రౌండ్లో క్రికెట్ ఆడడానికి వెళ్ళాము అని చెప్పేసరికి ఈ ప్రార్థనకు వచ్చే ఈ పిల్లోడికి కూడా ఈ పిల్లకి కూడా ఏమవుతుందంటే ప్రార్థన మీద ఆసక్తి తగ్గి ఆ ప్లే గ్రౌండ్లకి మనం కొంతమంది పిల్లల్ని చూస్తాం, పొద్దున వెళ్ళిపోతారు తొమ్మిది గంటలకి, సాయంత్రం ఐదు మూడు నాలుగింటి దాకా కూడా ఇళ్ళకి రారు.
ఆదివారం వచ్చినా, సెలవు దినాలు వచ్చినా మరి ఇంకా కనబడరు అన్నమాట. ఎందుకంటే స్నేహితులు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇంకా వారి అలవాట్లలోకి పడిపోతారు. కాబట్టి ఖచ్చితంగా బిడ్డలు ఏడు దాటినాక, ఏడు ఎనిమిది తొమ్మిది ఆ తరగతులకు వస్తున్నారంటే బలవంతంగానైనా వారిని దేవుని సన్నిధికి నడిపించాలి. అందుకే వాక్యము ఏముంటుందంటే మనము పిల్లలుగా ఉన్నప్పుడే వారికి ఏమి నేర్పించాలంట? దేవుని వాక్యాన్ని నేర్పించాలి. ప్రార్థన, కుటుంబ ప్రార్థన అలవర్చుకోవాలి. మనం ఏం అలవర్చుకోవాలి? కుటుంబ ప్రార్థనని అలవర్చుకోవాలి. మనం ఒక్కడమే కూర్చొని ప్రార్థన చేయడం కాదు. స్త్రీలుగా మనం అందరం ఎక్కువ ఏం చేస్తామంటే సాయంత్రం అంతా పని అయిపోయినాక మనం ఏదో రెండు ముక్కలు మాట్లాడుకొని మోకరించి ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేసుకొని నిద్రపోతాం కదా. కాదు, మనము కుటుంబంతో కూడా ప్రార్థన చేయాలా, మన బిడ్డల్ని కూర్చోబెట్టాలా, భర్తని కూర్చోబెట్టాలా, ప్రార్థన చేయాల. ఈ కుటుంబ ప్రార్థన మనం అందరము కలిసి జీవించడానికి నేర్పిస్తుంది. ఈ రోజుల్లో ఒక ఇండివిజువల్ క్యారెక్టర్స్, బిహేవియర్ పెరిగిపోతా ఉన్నాయి. నేను, నాకు, నన్ను కాసేపు టీవీ చూడనివా, నన్ను కాసేపు ఫోన్ ఆడుకోనివా, నన్ను కాసేపు ఇది ఆడుకోనివా, నన్ను కాసేపు అది చేసుకోనివా, నన్ను ప్రశాంతంగా వదిలే. చూడండి, అంటే సొంతగా వారి కోసం వారు బ్రతకడానికి ఆలోచిస్తున్నారు. కానీ దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి కాసేపు వాక్యం చదువుతున్నావా, కాసేపు ప్రార్థన చేస్తున్నావా, ఏదైనా వాక్యం వింటున్నావా, ఏదైనా పాట నేర్చుకుంటున్నావా? లేదు, ఇవేమి ఉండవు. నన్ను కాసేపు బయటకు వెళ్ళనివేంటి, నా ఫ్రెండ్స్తో ఆడుకోనివేంటి, ఇవి పిల్లల యొక్క డిమాండ్స్ అయిపోయినాయి. మనుషులందరూ కూడా అంటే ఇండివిజువల్గా జీవించడానికి ఎక్కువ అయిపోతున్నారు. కుటుంబ సహవాసము తగ్గి తగ్గిపోతుంది. అందుకే ఈనాడు కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. అసలు కుమారుడికి తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండట్లా, కుమార్తెకి తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండట్లా. ఎందుకంటే ఆ ప్రేమ దూర దూరంగా వెళ్ళడానికి కారణం కూడా మనమే కావచ్చు. ఈ ఈ కూతురికి ఒక ఫోను, ఆ కూతురికి ఒక ఫోను, ఈ కొడుకు ఒక ఫోను, ఆ కొడుక్కి ఒక ఫోను. మంచం మీద సోఫా మీద కూర్చున్నా నలుగురు సోఫా మీద కూర్చుంటాం, ఎవరి ఫోన్లో వాళ్ళు కూర్చొని ఉంటారు. ఒకే చోట కూర్చొని ఉంటాము, సహవాసము ఉండట్లేదు. అందువల్లనే ప్రేమ ఉండట్లా. అందరూ కూర్చొని ప్రేమగా మాట్లాడుకోవాలి, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. కూర్చుంటే ఈనాడు గొడవలే అవుతున్నాయి. నలుగురు కూర్చొని మాట్లాడుకుంటే ఆ మాటలు మాట్లా మాటలుగా ఉంటున్నాయా? గొడవలుగానే ఉంటున్నాయి, అల్లరి అయిపోతుంది. కాసేపు కాస్త ప్రేమగా మాట్లాడుకుందాం, మనసు విప్పి మాట్లాడుకుందాం అని మన మనసులో మాట చెప్పామనుకోండి పొరపాటున, మనసు విప్పి మనసులో మాట చెప్తే చివరికి అది ఏమవుతుంది? సంతోషంగా ప్రారంభించబడిన ఈ సంభాషణ గొడవతో ముగించబడుతుంది. అంటే మన సంభాషణలో ఎవరు లేరు? దేవుడు లేడు. మన సంభాషణలో ఏమి లేదు? ప్రేమ లేదు. మన సంభాషణలో ఏమి లేదు? ప్రార్థన లేదు. మన సంభాషణలో ఏమి లేదు? సహనం లేదు. మన సంభాషణలో ఏమి లేదు? ఓర్పు లేదు. మన సంభాషణలో ఏమి ఉంది? అసహనం. నువ్వేంటి నాకు చెప్పేది? అసహనం. నీకేం తెలుసా ఏంటి? నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇవన్నీ కూడా ఈనాడు సంఘాలలో, కుటుంబాలలో పెరిగిపోతున్నాయి. దానివలన మనసుకి మనసుకి, మనిషికి మనిషికి ఏం పెరుగుతుంది? గ్యాప్ పెరుగుతుంది. గ్యాప్ పెరుగుతుంది. ఒకప్పుడు ఒక మంచం మీద ఇద్దరు అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరు కలిసి పండుకునేవాళ్ళు. ఈరోజు ఎవరి మంచము వారిదే, ఎవరి మంచం వారిదే. ఇండివిజువాలిటీ పెరిగిపోయింది. నా రూము నాకు, నీ రూము నీకు. అందరు కలిసి హాల్లో మరి చాపలు వేసుకొని పడుకునే వాళ్ళు అందరూ కలిసి. ఈరోజు నేను చదువుకోవాలంట్లా చూడండి, అంటే ప్రశాంతంగా ఎవరికి వాళ్ళు ఉండాలనుకుంటున్నారు, కానీ అందరూ కలిసి ప్రేమగా ఉండాలనుకుంటున్నారు. అంటే ఈ ప్రేమ అనేది ఎక్కడ నేర్చుకుంటాం మనం అంటే దేవుని సన్నిధిలో నేర్చుకుంటాం. మన కుటుంబాన్ని కట్టవలసిన బాధ్యత స్త్రీలుగా దేవుడు మనకిచ్చాడు, మనకి ఇచ్చాడు. జ్ఞానవంతురాలు ఏం చేస్తుందంట? తన కుటుంబాన్ని, తన ఇంటిని కట్టుకుంటుంది. చూడండి, కుటుంబాన్ని కట్టుకునే బాధ్యత ఒక స్త్రీకి దేవుడిచ్చాడు అనుకుంటా. అంటున్నాడు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది. ఒక కోడలు ఇంటికి రావాలని ఒక సహోదరి తల్లి అనుకుంటున్నారు. ఎలాంటి కోడలు రావాలి మన ఇంటికి అంటే మనం ఏమనుకుంటాము? ఎర్రగా ఉండాలి, తెల్లగా ఉండాలి, పెద్ద జుట్టు ఉండాలి, ఆస్తి ఉండాలి, అంతస్తు ఉండాలని అనుకుంటా ఉంటాము కదా. దేవుని సన్నిధిలో మరి మనము మనము ఎలా ఉండాలి అంటే ఎర్రగా బుర్రగా కాదు కోరుకోవాల్సింది, ఒక ప్రార్థనా పరురాలైన కోడలు రావాలి, ఒక ప్రార్థనా పరురాలైన కుమార్తె ఇంటికి రావాలి. చాలా మంది చాలా మంది ఇంటి వారితో కలిసి దేవునిని స్తుతించట్లేదని, ఇంటి వారితో కలిసి దేవునిని ఆరాధన చేయట్లేదు. కాబట్టి మరి దేవుని సన్నిధిలో మనం ఏం తెలుసుకోవాలంటే ఏం తెలుసుకోవాలంటే ఇంటి వారితో కలిసి ఆరాధించాలండి, దేవునిని సేవించాలి.
నిజంగా ఈనాడు మొదట మనమే దేవుని తీర్పు ఎక్కడ ప్రారంభమైందో తెలుసా? దేవుని బిడ్డల ఇంటి దగ్గరే ప్రారంభమైందంట. దేవుని తీర్పు ఎక్కడ ప్రారంభం అవుతుందో తెలుసా? మన ఇంటి దగ్గరే ప్రారంభం అవుతుంది. కాబట్టి మన ఇళ్ళని, మన ఇంటిని మనం బాగు చేసుకోవాలా. ఏం బాగు చేసుకోవాలి? ఇంటిని బాగు చేసుకోవాలా కదా. మన ఇల్లు పైన కప్పు కురుస్తున్నా, మరి ఇంట్లో వర్షం పడుతున్నా మనం చాలా బాధ్యత తీసుకుంటాం. చక్కగా గోడలు కట్టిస్తాం, పెయింట్లు వేపిస్తాం, రంగులు కట్ మీరు ఎవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము ఆయను.
నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము మరి పదిహేను పదహారు వచనాలు మనం గమనించినప్పుడు యెహోషువ అంటున్నాడు, నేను నా కుటుంబము ఎవరిని కోరుకుంటాము? దేవునిని సేవించడం కోరుకుంటాము. మనము ఇక్కడ ఎవరిని కోరుకోవాలమ్మా? దేవునిని సేవించడం కోరుకోవాలి. గొడవలు కాదు కోరుకోవాల్సింది, అల్లరి కాదు కోరుకోవాల్సింది, మరి మన పెత్తనమే చెల్లాలి అని కాదు మనం కోరుకోవాల్సింది. ప్రేమ కలిగి ఉండాలా, క్షమాగుణం కలిగి ఉండాలా, సహనం కలిగి ఉండాలా, ఓర్పు కలిగి ఉండాలా. నేనెందుకు తట్టుకుంటాను? మరి ఇల్లు చాలకపోతేనే, ఇల్లు బాగోకపోతేనే మనం ఈ చేతులతో కట్టిన ఇంటిని కట్టుకోవడానికి ఎంతో కష్టపడతా ఉంటాం, ఎంతో బాధ్యత వహిస్తూ ఉంటాం మన ఇల్లు బాగా ఉండాలి అని. మరి ఈ కుటుంబము దేవుడిచ్చిన కుటుంబం. ఎవరిచ్చారండి ఈ కుటుంబాన్ని మనకి? దేవుడిచ్చాడు. బిడ్డల్ని ఎవరిచ్చారు నీకు? దేవుడిచ్చాడు. మరి బిడ్డల్ని దేవుడు మనకిస్తే, భర్తను దేవుడు మనకిస్తే ఈ కుటుంబాన్ని కట్టుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మనదే. కాళ్లతో త్రోసి వేసుకోకూడదు, కాళ్లతో త్రోసి వేసుకోకూడదు. దేవుని సన్నిధిలో యెహోషువ చెప్పిన రీతిగా. కానీ మనకు కావాల్సింది ఏంటంటే ఓర్పు కావాలి, సహనం కావాలి, ప్రేమ కావాలి. మన కుటుంబాన్ని కట్టుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నీ కుటుంబం బాధ్యత నీదే, నా కుటుంబం బాధ్యత నాకే ఇచ్చాడు. నువ్వు ఒక జ్ఞానవంతురాలివి అయితే జ్ఞానంతో నీ కుటుంబాన్ని ఏం చేయాలి? కట్టుకోవాలి. యెహోషువ తన కుటుంబాన్ని కట్టుకున్నాడు. అలాగే ఒక రాహాబు అనే వేశ్య ఉంది. ఆమె మరి తెలుసా, మనం అనుకుంటాము దైవభక్తి కలిగిన వారే కుటుంబాన్ని కట్టుకుంటారా అంటే, మరి ఈ స్త్రీ కూడా ఆమె తన కుటుంబం గురించి యెహోషువని మరి వారి యొక్క ఆ యొక్క వేగు చూడడానికి వెళ్ళిన వారిని ఒక రిక్వెస్ట్ చేస్తా ఉంది తెలుసా? ఏమంటుందంటే, అయ్యా ఇశ్రాయేలీలందరూ గొప్పవారు, మీ దేవుడు గొప్ప దేవుడు, మీరు ఈ యెరికో పట్టణాన్ని ఖచ్చితంగా పట్టుకుంటారు, యెరికో పట్టణాన్ని మీరు తప్పకుండా గెలుస్తారు, నేను మీకు కొంచెం ఆతిథ్యం ఇచ్చి మేము మీ ప్రాణాలను నేను కాపాడాను కదా. పన్నెండవ వచనం చూద్దాము.
నేను మీకు ఉపకారము చేసి తిని గనుక
నేను మీకు ఉపకారం చేసి తిని కనుక
మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి
మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెళ్ళను వారికి కలిగి ఉన్న వారందరినూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించునట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడని అని.
నాకు నిజమైన ఆనవాలును ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించునట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడనెను.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈమె ఒక మరి రాహాబు అనే వేశ్య. ఆమె దేవుని బిడ్డలకి ఏమిచ్చిందంటే ఒక ఆశ్రయం ఇచ్చింది, వారిని దాచిపెట్టింది. ఇశ్రాయేలీలు వేగు చూడడానికి యెరికో పట్టణానికి వెళ్ళినప్పుడు ఆ యెరికో పట్టణంలో మరి వారిని దాచిపెట్టి పంపించేటప్పుడు అడుగుతుంది, అయ్యా మీరు వస్తారు, ఈ యెరికో పట్టణాన్ని పట్టుకొని అందరినీ చంపేస్తారు కదా, మరి నాకు కలిగిన నా ఇంటి వారందరూ చెప్తుంది, నా అక్క చెల్లెండ్రు, నా అన్న తమ్ములు, నా తండ్రి, నా తల్లి, అంతేకాదు వారికి ఉన్న బంధువులు అందరూ సమస్తం కూడా రక్షించబడాలి. నిజంగా ఒక తల్లిగా, ఒక కుమార్తెగా ఆ బాధ్యతను మనం కూడా తీసుకోవాలమ్మా. నా మన వరకు, నా వరకు నేను వచ్చేస్తున్నాను ప్రార్థనకి, నా వరకు నేను ప్రార్థన చేసుకుంటున్నాను కాదు, చేసుకోవాలి. కానీ నీ తండ్రి ఇంటి వారు రక్షించబడ్డారా? నీ తల్లి ఇంటి వారు రక్షించబడ్డారా? నీ బంధువులు, నీ అన్నదమ్ముళ్ళు రక్షించబడ్డారా? నీ తల్లిదండ్రులు, నీ అక్క చెల్లెళ్ళు రక్షించబడ్డారా? నాకెందుకు, నేను నా కుటుంబము రక్షించబడితే చాలు అనుకుంటున్నామా? చూడండి ఈమెకి ఎంత బాధ్యత ఉందో, తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి ఒక బాధ్యత తీసుకొని అంటుంది, అయ్యా నాకు ఒక చిన్న ఆనవాలి అండి అయ్యా. మరి ఒకవేళ మీ అందరూ వచ్చేసి గబాల్ని పట్టుకొని మమ్మల్ని అందరినీ చంపేస్తారేమో, ఒక చిన్న ఆనవాలి అండి, నన్ను నా కుటుంబాన్ని రక్షించండి అని ప్రార్థన చేస్తూ ఉంది. ఈనాడు ఆ ప్రార్థన చేయవలసిన బాధ్యతను దేవుడు నీకిచ్చాడు, నాకిచ్చాడు. ఆనాడు ఆ స్త్రీ అడిగింది, దేవా నా కుటుంబం రక్షించబడాలయ్యా, నా బిడ్డలు రక్షించబడాలి, నా తల్లిదండ్రులు, నా అక్క చెల్లెండ్రు, నా బంధువులు అందరూ కూడా రక్షించబడాలని మనకు కూడా అలాంటి ఆశ కావాలి ఈరోజు. ఆ ఆశ కలిగి ఉంటేనే మన కుటు మన వరకు రక్షించబడ్డామని మనం చక్కగా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోవడం కాదు. ప్రార్థన కూడా ఈ రోజుల్లో మనం అదే ప్రార్థన చేస్తాం, నన్ను కాపాడు, నా భర్తని కాపాడు, నా బిడ్డలను కాపాడు, నా చుట్టూ కంచెవే, నా ఇంటి చుట్టూ కంచెవే, నా కుక్క పిల్లని కాపాడు, అయ్యో నా తల్లి రక్షి నా నా తమ్ముడు రక్షించబడలా, నా చెల్లి రక్షించబడలా, నా బంధువు రక్షించబడలా, నా తండ్రి ఇంటి వారు రక్షించబడలా, వారి కోసం ప్రార్థన చెయ్యమ్మా అని మాట లేదండి, లేదు. మన కుటుంబాలు రక్షించబడాలనే ఒక బాధ్యతను కలిగి ఉండాలి. కలిగి ఉంటేనే ప్రార్థన చేయగలుగుతాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం.
కాబట్టి ఈ నా మాటలు విని
ఈ ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాని గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును.
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండెను.
వాన వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పాను.
చూడండి, వాన కొట్టెను, వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పాను. ఇక్కడ రెండు రకాలైన మనుషుల్ని చూపించాడు. బుద్ధిమంతుడు ఒక ఇల్లు కట్టుకుంటున్నాడు, బుద్ధి లేని వ్యక్తి ఒక ఇల్లు కట్టుకుంటున్నాడు. బుద్ధిమంతుడు ఎక్కడ కడుతున్నాడు అంటే రాయి మీద, బండ మీద ఇల్లు కట్టుకున్నాడంట. బండ మీద కట్టుకొనిన ఆ ఇల్లు ఏమైందంటే వాన వచ్చిందంట, వరదలు వచ్చినాయి అంట, గాలి విసిరి ఆ ఇంటి మీద గట్టిగా కొట్టిందంట. అయినా కానీ దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. మరొక ఇల్లు కట్టుకున్నాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఎక్కడ కట్టాడంటే మరి ఇసుక మీద కట్టుకున్నాడు. ఆ ఇల్లు ఏమైంది? వాన వచ్చింది, వరద వచ్చింది. మరి దానికి దీనికి వాన వరదలు రెండు వచ్చాయి, గాలి విసిరి కొట్టింది, ఇసుక మీద కట్టిన ఇల్లు కూలిపోయింది. మరి ఈరోజు మనము మన ఇంటిని బండ మీద కట్టుకుంటున్నామా, ఇసుక మీద కట్టుకుంటున్నామా? చూడండి, బండ అంటే యేసుక్రీస్తు. బండ ఎవరు? యేసుక్రీస్తు. నీ కుటుంబము నా కుటుంబము యేసుక్రీస్తు మీద కట్టబడినట్లయితే నిలబడుతుందండి, అది ఆ కుటుంబం నిలబడుతుంది. యేసుక్రీస్తు నీ జీవితంలో ఉన్నట్లయితే, యేసుక్రీస్తు క్రీస్తును నీవు కలిగి ఉన్నట్లయితే, నీ జీవితంలో క్రీస్తుకు నీవు స్థానం ఇచ్చినట్లయితే నీ కుటుంబం ఏమవుతుంది? నిలబడుతుంది. నీ కుటుంబము నిత్యము నిలబడాలి అంటే ఏం కావాలి? యేసయ్య నీ ఇంటికి అధిపతిగా ఉండాలి. బోర్డులు కాదు అధిపతులుగా ఉంటారు అని, ఈ ఇంటికి అధిపతి, ఈ గృహానికి అధిపతి యేసుక్రీస్తు అని బోర్డు పెట్టుకోగానే అధిపతి కాదు. మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి మన బిడ్డలను దైవభక్తిలో పునాది వేయాలి. వారికి దేవుని యందు భయభక్తులు అనే పునాది వేసుకోవాలి. వినయము విధేయత అనే పునాది వేయాలి. లోబడే స్వభావం అనే పునాది వేయాలి. కనికరము దయ అనే పునాది వేయాలి. మరి ఇవి మనకి లేకుండా పెంచుతున్నాం ఈరోజు. కనికరము, దయ, ప్రేమ, క్షమాపణ ఇవేమన్నా నేనెందుకు ఓర్చుకోవాలి, నేనెందుకు తల వంచుకోవాలి, ఇవన్నీ ఏంటంటే లోబడనొల్లని స్వభావాలు. మన కుటుంబం కట్టుకోవాలంటే విధేయత కావాలి, ప్రేమ కావాలి, దేవుని యొక్క స్వరూపం మనలో ఉండాలి. క్రీస్తు అనే బండ మీద మనము కట్టబడాలి. అప్పుడు నీ కుటుంబం, నా కుటుంబం, మన ఇల్లు నిలబడతాయి. మన ఇల్లు నిలబడతాయి. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అప్పు బాధలైనా, ఎన్ని రోగాలు వచ్చినా ఏమవుతుందమ్మా? నీ ఇల్లు నిలబడుతుంది అంతే. చిన్న చిన్నగా తుమ్ము రాగానే గాలికి ఎగిరిపోనట్టు మన కుటుంబాలు ఎగిరిపోకూడదు. అలా అలకంట తట్టుకొని వంగాలంట. సముద్రంలో అలలు వస్తాయి కదా, ఎప్పుడైనా సముద్రంలో నీళ్ళలోకి వెళ్ళారా? నీళ్ళలోకి వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారమ్మా? ఏం చేస్తారు? అలా అలకి ఎగరన్నా ఎగురుతారు, తలన్నా దించుకో. రెండు అవకాశాలు దేవుడు. నీవు నిలబడాలి అంటే ఒకటి నువ్వు ఎగురు, లేకపోతే తల వంచుకో. రెండు రెండు విషయాలలో నిన్ను నీవు తగ్గించుకున్నట్లయితే, అలా అలాగే తగ్గించుకో, ఒక దిన దేవుడు ఒక దినాన్ని నిన్ను నిలబెట్టబోతా ఉన్నాడు. దేవుని సన్నిధిలో విశ్వాసంతో నీవు ఎగిరే స్థితిలో ఉన్నావా, దేవుడు నిన్ను నిలబెడతాడు. కాబట్టి సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు బెంబేలు ఎత్తిపోయి బెదిరిపోయి పారిపోవద్దు, నిలబడు. దేవుడు నిలబెడతాడు. ఎన్ని కష్టాలైనా ఎన్ని బాధలైనా నిలబడాలి. కానీ దేవుని సన్నిధిలో ఏ కష్టమైనా, ఏ నష్టమైనా, ఏ బాధ అయినా ఓర్చుకున్నప్పుడు దేవుడు నిలబెడతాడు. దేవుడు మరి మనల్ని బలపరుస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో కష్టాలు రాకుండా మానవు, వరదలు వానలు రాకుండా మానవు, గాలి కొట్టకుండా ఉండదు, కొడుతుంది. కానీ నీ పునాది బండ మీద వేయబడాలి, క్రీస్తు మీద వేయబడితే నీ కుటుంబం నిలబడుతుంది. అంతము వరకు దేవుడు నిన్ను నిలబెట్టును గాక. దేవుడు తన కృపలో ప్రతి కుటుంబాన్ని స్థిరపరచి ఆశీర్వదించును గాక.